కటక్ వేదికగా నిన్న జరిగిన ఇండియా మరియు సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో బ్యాట్స్మెన్స్ కొత్త పిచ్పై చాలా ఇబ్బంది పడ్డారు. India batsmens South Africa batsmens run చేయడానికి అదే పిచ్పై ఇబ్బంది పడితే హార్దిక్ పాండ్యా మాత్రం ఈ పరిస్థితిని ఛాలెంజ్గా తీసుకొని చాలా బాగా బ్యాటింగ్ చేశాడు. హార్దిక్ పాండ్యా క్రీజులోకి వచ్చిన తర్వాత చాలా కాన్ఫిడెంట్తో బ్యాటింగ్ చేశాడు. సరైన బంతులను బౌండరీగా పంపించాడు. ఆరు ఫోర్లు నాలుగు సిక్స్లతో అజేయంగా యాభై తొమ్మిది రన్స్ చేసి టూ స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తూ బ్యాటింగ్ చేయడం విశేషం. ఇలాంటి హార్డ్ పిచ్పై నిన్న Hardik Pandya innings one of the best ఇన్నింగ్స్గా చెప్పుకోవచ్చు. ఆసియా కప్లో ఇంజురీకి గురైన హార్దిక్ పాండ్యా రెండు నెలలు క్రికెట్కి దూరమై తన కంబ్యాక్ సిరీస్లో ఫస్ట్ మ్యాచ్లో చాలా బాగా రాణించాడు. రవిశాస్త్రి తన కామెంటరీలో మాట్లాడుతూ ఇలా అన్నాడు, బ్యాక్ విత్ బ్యాంగ్ అని రవిశాస్త్రి అంటూ అతని ఇన్నింగ్స్ ప్రశంసించాడు. పాండ్యా షాట్లో శక్తి మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసం, స్వస్థత కూడా కల్పించిందని అన్నాడు. ఇండియా ఒక దశలో నలభై ఎనిమిది రన్స్కి మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడినప్పుడు హార్దిక్ పాండ్యా చక్కటి బ్యాటింగ్తో ఇండియా నూట డెబ్బై ఐదు రన్స్ చేయింది. సూర్యకుమార్ మాట్లాడుతూ నూట అరవై వస్తే చాలనుకున్న సందర్భంలో హార్దిక్ పాండ్యా అద్భుతమైన బ్యాటింగ్తో నూట డెబ్బై ఐదు రన్స్ చేశామని అన్నాడు. భారత మాజీ ప్లేయర్ సంజయ్ బంగార్ మాట్లాడుతూ హార్దిక్ పాండ్యా లాంటి ఆల్రౌండర్ భారత జట్టులో ప్రత్యామ్నాయం లేదు. అతను బ్యాటింగ్లో టాప్ పొజిషన్లో ఆడగలడు, బౌలింగ్లో టాప్ త్రీలో వేయగలడని చెప్పాడు. కఠిన పరిస్థితుల్లో జట్టు నిలబెట్టే ఆటగాడు, ఆత్మవిశ్వాసం ఉన్న నాయకత్వం అదే హార్దిక్ పాండ్యా. Thank you.